ఈ యొక్క అమ్మవారు పాలసముద్రంలో ఉద్భవించింది. ఈ పాలసముద్రంలో నుంచి మనకు అమృతభాండము, ఈ రాక్షసులు దేవతలు కూడా ఈ అమృత భాండాన్ని హోరాహోరీగా ఆ పాలసముద్రాన్ని చిలికారు. పాలసముద్రం నుంచి కామధేను వచ్చేసింది. ఈ కామధేను కూడా స్వీకరించారు. ఈ కామధేనును వశిష్ఠ మహాముని స్వీకరించారు. తర్వాత ఇంద్రుడు అశ్వాలను, తర్వాత అనేక భాండాలను ఇలాంటివి కూడా ఇంద్రుడు కూడా ఈయన కూడా స్వాధీనం చేసుకుంటాడు. ఈ పాల సముద్రంలో పుట్టింది కాబట్టి అమ్మవారికి మనము లక్ష్మీ క్షీర సముద్రాదనయామంటాం. ఆ లక్ష్మీదేవి క్షీర సముద్రంలో పుట్టింది. అందుకే శ్రీ మహావిష్ణువు కూడా ఈమె యొక్క భర్త శ్రీ మహావిష్ణువు శ్రీమన్నారాయణుడు ఈ పాల సముద్రంలోనే పాలకడలిపై ఆయన యోగనిద్రలో నిద్రిస్తుంటాడు. లక్ష్మీదేవి ఎక్కడ ఉంటుందో విష్ణుమూర్తి కూడా అలా ఉంటాడని వేద శాస్త్రాలు కూడా మనకు పఠిస్తున్నాయి. తరువాత అమ్మవారిని అనేక రూపాలతో కూడా కొలుస్తుంటాము. లక్ష్మీ పూజలలో ధనానికి కానీ మనకు ముఖ్యంగా ధనము ఇలాంటి అష్టైశ్వర్యాలు మనం కోరుకుంటుంటాము. ఈ లక్ష్మీదేవతను మనం ప్రశాంతంగా ధ్యానం చేస్తూ అమ్మవారిని పాలు, తర్వాత పంచామృతంతో కూడా మనం అభిషేక కార్యక్రమాలు కూడా చేస్తుంటాము. అమ్మవారిని అభిషేకంతో చేస్తూ అమ్మవారిని మనము స్మరిస్తుంటాము. ఆ నామాల్లో కూడా ఈ అష్టోత్తర నామాల్లో కూడా ఓం ప్రకృత్యై నమః ఓం, ఓం వికృత్యై నమః ఓం, ఓం విద్యాయ నమః ఓం, ఓం సర్వభూతహితప్రదాయ నమః ఓం, ఓం శ్రద్ధాయ నమః ఓం, ఓం సురభ్యై నమః ఓం, ఓం వాచే నమః ఓం, ఓం పద్మాలయాయ నమః ఓం, ఓం పద్మగంధిన్యై నమః ఓం, ఓం పుణ్యగంధాయ నమః ఓం, ఓం సుప్రసన్నాయ నమః ఓం, ఓం ప్రసాదాయ నమః ఓం, ఓం ఇందిరాయ నమః ఓం, ఓం ఇందు శీతలాయ నమః ఓం, ఓం ఆప్లాజన్యై నమః ఓం, ఓం పుష్టై నమః ఓం, ఓం శివాయ నమః ఓం, ఓం శివకర్త్యై నమః ఓం, ఓం మహాలక్ష్మీదేవతా నమః ఓం, ఓం అష్టలక్ష్మీదేవతా నమః ఓం, ఓం వైభవలక్ష్మీమాత దేవతాయ నమః ఓం. ఇలా అమ్మవారిని మనము అష్టోత్తరనామాల్లో కూడా స్మరిస్తున్నాము. ధైర్యలక్ష్మీ దేవతా నమః. మనం ఏదైనా కార్యక్రమం చేయాలంటే మనలో ధైర్యం ఆవాహన కావాలి, మనలో ఉన్న పిరికితనం తొలగిపోవాలి. ఎలా వెళ్తుంది? అమ్మవారి యొక్క కృపాకటాక్షాలతోటి మనం ధైర్యలక్ష్మి మాతను స్మరిస్తాము. ఆ ధైర్యలక్ష్మి మాతను మనం ఎప్పుడు స్మరిస్తామో మనలో ధైర్యం కూడా వచ్చేస్తుంది. దానివల్ల కూడా ధైర్యం వల్ల కూడా మనము విజయలక్ష్మి వరిస్తాము. అన్నీ కూడా విజయాలు కార్యసిద్ధి జరుగుతుంటుంది. తర్వాత ధనలక్ష్మి అంటుంటాము. ధనం మూలం ఇదం జగత్ అంటాము. ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా ధనముతో మంచి ముడిపడి ఉండే అవకాశాలు ఉంటాయి. మనం ధనలక్ష్మి స్మరించాలంటే అమ్మవారిని కూడా అభిషేకాలతోటి ఈమెను కూడా స్మరించవచ్చు, ఎర్రని పుష్పాలతోటి. తరువాత తెల్లని పుష్పాలతో కూడా అమ్మవారి కూడా ప్రీతిపరంగా కుంకుమార్చనలతోటి అభిషేక కార్యక్రమాలు, పంచామృత అభిషేకాలు, కుంకుమార్చనలు, ఎర్రటి పుష్పాలతోటి అమ్మవారి ఎర్రని వస్త్రాలతో కూడా అలంకరణ చేసుకోవచ్చు. ముఖ్యంగా మహిళలు ఎర్రని వస్త్రాలతోటి, పురుషులు కూడా ఎర్రటి వస్త్రాలతో మనం పూజా కార్యక్రమం చేశామంటే విశేషమైన ఫలితాలు ఉంటాయి అని కూడా మనకు పురాణాల్లో కూడా చెప్తుంది. ఈ పద్మ పురాణంలో కూడా అమ్మవారిని మహిషాసుర మర్దిని అని అమ్మవారిని కూడా దేవీ భాగవతంలో కూడా ఆ మహిషాసుర మర్దిని కూడా అమ్మవారి యొక్క లక్ష్మీ స్వరూపమేను. ఈ లక్ష్మిని అనేక విధములుగా మనము స్మరిస్తుంటాము, వైభవలక్ష్మి అంటుంటాము. అన్ని రకాలుగా వైభవాలు రావాలంటే ఈ వైభవలక్ష్మిని కూడా అనేక తామర పుష్పాలతోటి మనము ధ్యానం చేస్తుండాలి. తరువాత అమావాస్య తిథులందు, powrnami తిథులందు కూడా ఈ అమ్మవారిని శ్రీచక్ర యంత్రాన్ని రూపంలో తర్వాత బిల్వార్చనతో మారేడు బిల్లుతో కూడా మనం అర్చన చేశామంటే మనకు విశేష ఆకస్మిక ధనలాభాలు, దానివల్ల కూడా ఉపయోగం ఉంటుంది. అమ్మవారి యొక్క కృపాకటాక్షాలు కూడా ఉంటాయి. స్థిరలక్ష్మి మన ఇంటిలో, మన గృహంలో నివాసం చేస్తుంది. మీరందరూ కూడా ముఖ్యంగా విషయాలు గమనించి ఎక్కడ పరిశుభ్రత ఉంటుందో అక్కడ అమ్మవారు ఉంటుంది. అదే మాట పదే పదే మీకు వివరిస్తున్నాము.